Welcome to Sri News Ongole. ఈరోజు సినీ హీరో నటశేఖర్ సూపర్ స్టార్ కృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు జిల్లా గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జాలాది మోహన్, డాక్టర్ మధురశ్రీ కవి, కుర్రా ప్రసాద్ బాబు, అంగలికుర్తి ప్రసాద్ మొదలగు కవులు, అభిమానులు పాల్గొని సూపర్ స్టార్ కృష్ణ గారికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం స్వీట్స్ పిల్లలకు పంచిపెట్టారు. ఈ ప్రోగ్రాం హైలైట్గా ఘన నివాళులు పూలమాలతో, పూలతో ఘన నివాళులు అర్పించారు కృష్ణ గారికి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు. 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 కదా కాసులో కూడా ఎప్పుడు వెనకబడే ఒకడే ఉండేవాడు. బిఎస్సీ ఫెయిల్ అయిపోయాడు. అయినా కూడా ఆయన లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. ఆ లక్ష్యంతో అయితే వెళ్ళాడు. రోజు రోజుకి అభివృద్ధి చెందాడు. ఆయన డైలాగ్ చెప్తే ఎలా ఉండేది తెలుసా? అద్భుతంగా ఉంది. గంటల గంటల సినిమాల్లో డైలాగ్ చెప్పేవాడు. ఈనాడు గతికారం మహాసంఘం సినిమాలు అలా నిలబడి అలా మా చిన్నప్పుడు వింటా ఉండేవాళ్ళం. ఆయన క్యాసెట్ వినడానికి
మేము కూడా కృష్ణ గారి సినిమా 100 డేస్ పట్టిన సినిమా చూడడానికి మద్రాసు వెళ్ళి అందరం దాదాపు కొన్ని లక్షలాది మంది తమిళనాడు మా మద్రాసులో విఫలమయ్యారు. ఏది ఆంధ్రాలో కృష్ణాకి అభిమానులు అని చెప్పి ఈ రోజు కూడా చెప్పుకుంటున్నారు కూడా ఆ అభిమానాన్ని చాటుకుంటూ ప్రతి ఒక్క అభిమాని కూడా అలాగే ఆ మహేష్ బాబు కూడా ప్రోత్సహిస్తూ మహేష్ బాబు కూడా అంత స్థాయికి ఇంకా ప్రోగ్రామ్ అంటే ఎక్కువ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆయన కేవలం సినిమా నటుడుగానే కాకుండా కొన్ని మానవతా విలువలు వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. సినీ రంగంలో ఎవరు కూడా బాధపడకుండా, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, ఎవరు కూడా నష్టపోకుండా వాళ్ళకి అన్ని తానే చేయూతనిచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన సూపర్ స్టార్ కృష్ణ గారని తెలుసుకుంటూ అటువంటి మహానుభావుణ్ణి మనం ఉన్నంతకాలం స్మరించుకోవాల్సిన అవసరం బాధ్యత కూడా గుర్తు చేసుకుంటూ ఆయనకు నా ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
సుబ్బారావు గారు, మీరు మాట్లాడు. మాట్లాడు. సరే, ఒక్క నిమిషం పెద్దవాళ్ళు అయితే కదా, ఒక నిమిషం సైలెంట్ ఉండండి.
అందరికీ నమస్కారం.
ఇంకా ఎవరు మాట్లాడుతుంది?
ఈరోజు
సైలెంట్ ఉండండి.
ఈరోజు మనం Chandrasekhara dashing and daring super star Krishna
ఏయ్, 2 నిమిషాలు.
పుట్టినరోజు సందర్భంగా జిల్లా గ్రంథాలయంలో ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన మోహన్ గారికి, అలాగే మా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సూపర్ స్టార్ కృష్ణ అంటే 1965లో సినీ రంగ ప్రవేశం చేసి దాదాపు 60 సంవత్సరాలు అవుతుంది. 350 సినిమాలు యాక్ట్ చేసి సూపర్ స్టార్ కృష్ణ అంటే మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక్కడే కాదు, ఈ రోజే కాదు, ప్రతి ఒక్కరు పాన్ ఇండియా సినిమా అంటున్నారు. గత 50 సంవత్సరాల క్రితమే పాన్ ఇండియా సినిమా తీసిన సూపర్ స్టార్ కృష్ణ గారు ఎన్నో ఎన్నో సాహసాలతో సినిమా స్కోప్ చేసి కృష్ణ గారే. అలాగే సినిమా స్కోప్ కానివ్వండి, కలర్తో స్టార్ట్ అయ్యాడు సినిమా స్కోప్. అలాగే ప్రతిదీ కూడా ప్రత్యేక సినిమాని తీసి దాదాపు 130 సినిమాలు 100 ఆడిపించిన ఏకైక నటుడు ఎవరంటే సూపర్ స్టార్ కృష్ణ గారు.